Mangalagiri రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జాతీయ రహదారిపై కాజా టోల్గేట్ సమీపంలో అక్రమంగా ఎర్రచందనం దొంగలతో రవాణా అవుతున్న పెద్ద లారీని పోలీసులు పట్టుకున్నారు. ఎవరికీ అనుమానం రాకుండా లారీలో పేపర్ బండిల్స్ మధ్యలో కనిపించకుండా ఎర్రచందనం దొంగలను స్మగ్లింగ్ చేస్తుండటం గమనార్హం. పక్కా సమాచారంతో జిల్లా SP Satish Kumar, DSP CH Muralikrishna పర్యవేక్షణలో Mangalagiri rural CI Y Srinivasarao, rural SI Chirumamilla Venkat వారి సిబ్బంది ప్రత్యేక నిఘా విభాగాల సహకారంతో పట్టుకోవటం జరిగింది. పక్కా సమాచారంతో రూరల్ పోలీసులు వాహన తనిఖీలు చేస్తుండగా ఒక పెద్ద లారీని పరిశీలించారు. సినీ ఫక్కీలో మాదిరిగా A4 పేపర్ల బండిల్స్ మధ్య 49 ఎర్రచందనం దొంగలను దాచిపెట్టి బయటకు కనిపించకుండా అక్రమ రవాణా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ లారీ చెన్నై నుండి అస్సోంకు వెళ్తున్నట్లుగా తెలిసింది. బహిరంగ మార్కెట్లో వీటి విలువ సుమారు 3.24 కోట్లకు పైగా ఉంటుందని సమాచారం. ఒక్కో ఎర్రచందనం దొంగ 3 నుంచి 5 అడుగుల వరకు ఉంది. వీటి మొత్తం బరువు 1200 కేజీలకు పైగా ఉంది. దీనిపై రెవెన్యూ అధికారుల సమక్షంలో పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి దీని వెనుక ఉన్న ఇతర కుట్రదారుల గురించి విచారణలో తేలవలసి ఉందని రూరల్ సిఐ శ్రీనివాసరావు తెలిపారు. లారీ డ్రైవర్ పరారీలో ఉండగా లారీని సరుకుతో సహా రూరల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అటవీ శాఖ నుంచి deputy ranger P Giribabu, beat officer Satish Babu సిబ్బంది వచ్చి వివరాలు సేకరించారు.
అంటే హ్యాండ్ ఓవర్ చేస్తాను, తెలుసు కదా సార్ ఆల్రెడీ.
అవసరం లేదా?
సార్కి ఐడియా ఉంది. అంటే లెంత్ ఖచ్చితంగా కావాల్సిందే. లెంత్ కూడా చూద్దాం సుమారు.
లెంత్, మధ్యలో ఒక డయా లెంగ్త్.
సార్ రమ్మంటున్నారా?
చాలు.
ఒకటి కింద ఉంది, ఇది 49 ఏడు.
అంత లేదు కాదు, ఈ లింక్ రాదు కదా మళ్ళీ. ఒకటేసారి పజిల్ పెట్టి చూస్తే చెప్పు సార్ని అడిగి బైక్ తీసుకొని ఇది చూసుకోండి. 53.
ఈరోజు సాయంత్రము ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు మా ఎస్పీ గారు మరియు మంగళగిరి డిఎస్పీ గారు మా సిబ్బందిని అలర్ట్ చేసి ఒక వెహికల్ తనిఖీ చేయమని సమాచారం తెలుపగా, దాని మీద రాబడిన సమాచారం మేరకు మా రూరల్ ఎస్ఐ గారు ఆ సిబ్బంది మొత్తము కూడా కాజా టోల్ ప్లాజా వద్ద వాహన తనిఖీ చేస్తూ ఉండగా అక్కడ ఒక వెహికల్ వాహనము పేపర్ బండిల్స్తో లోడ్ చేయబడి దానిలో కొంచెం అనుమానాస్పదంగా కనిపిస్తుంది. ఆ వాహనాన్ని ప్రత్యేకంగా రాబడిన సమాచారం మేరకు ఆ వాహనాన్ని తనిఖీ చేయగా ఆ వాహనాల్లో ఈ పేపర్ బండిల్స్ మధ్యలో కొన్ని రెడ్ శాండిల్ దొంగలు మొద్దులు ఒక దాంట్లో లోడ్ చేయబడి ఉన్నవి. దాన్ని మేము మీడియేటర్స్ పెద్దల సమక్షంలో వాటిని స్వాధీనపరచుకొని ఆ ప్రొసీడింగ్స్ కంప్లీట్గా తయారు చేసుకొని దాన్ని మేము కేసు రిజిస్టర్ చేయటం జరుగుతుంది. దానిలో భాగంగా ఆ దొంగలు 49 దొంగలుగా మేము గుర్తించడం జరిగింది. మొత్తము వాటిని ఒక్కొక్క వెయిట్ తీగ, దొంగల వెయిట్ తీగ మొత్తం ఓవరాల్గా 1201 కేజీలు రావటం జరిగింది. వాటిని అన్నిటిని కూడా మేము సీజ్ చేసి మొత్తము దాన్ని కేసు ప్రొసీడింగ్స్ అంతా తయారు చేసుకుని కేసు రిజిస్టర్ చేయటం జరుగుతుంది. అలాగే ఈ సమయంలో అక్కడ ఎక్కడైతే వాహనం తనిఖీ వాహనం మేము తనిఖీ చేసే క్రమంలోనే ఈ వాహనాలకు సంబంధించిన డ్రైవర్స్ కూడా అక్కడి నుంచి కొంచెం పరారీ కావటం జరిగింది. వారిని త్వరలోనే పట్టుకుని వాళ్ళని కూడా మేము అరెస్ట్ చూపించి న్యాయస్థానం ముందర వాళ్ళందరినీ కూడా ప్రొడ్యూస్ చేయటం జరుగుతుంది. దీంట్లో దీని వెనక ఎవరు ఏమిటి అనేది దాన్ని కూడా మనం ఈ వర్కౌట్ జరుగుతుంది. మా టీం దాంట్లో మా ఎస్ఐ గారు మా టీం మొత్తం కూడా దాంట్లో పనిచేయటం జరుగుతుంది. ప్రత్యేకంగా దీంట్లో మా టీం మొత్తం కూడా ప్లస్ ప్రత్యేక విభాగం ఇచ్చిన సమాచారాన్ని మంచి ఇమీడియట్గా ఉపయోగించుకుని దీంట్లో తనిఖీలో భాగంగా ఇది మనకి దొరకటం జరిగింది.
మీరు పట్టుకున్న వెహికల్ ఏ ఏరియా?
ఇది తమిళనాడుకి సంబంధించిన వాహనము. ఇది తమిళనాడు నుంచి వచ్చేసి గౌహతి అస్సాంకి వెళ్తూ ఉంది.
సార్, ఇప్పుడు దొంగలు వాల్యూ ఏమన్నా అంచనా వేశారండి?
అది దాని వాల్యూ, మార్కెట్ వాల్యూ అది మనకి తెలియదండి. అప్రాక్సిమేట్గా అది సుమారుగా మన ఒక్కొక్క ఏరియాలో దాని క్వాలిటీని బట్టి ఉండొచ్చు. అది రేట్ అని ప్రత్యేకంగా అది ఎక్స్పర్ట్స్ చెప్పాల్సింది, మనం చెప్పడానికి మనం చెప్పలేము.
Thank you sir.